ఏలేరు రిజర్వాయర్కు ఊహించని వరద నీరు వచ్చిందన్నారు సర్వేపల్లి MLA Somireddy Chandramohan Reddy. ప్రాణ నష్టం జరగకుండా కాపాడడంలో కూటమి ప్రభుత్వం విజయవంతమైందన్నారు. జగన్ ప్రభుత్వంలో ఇంతకంటే తక్కువ వరద వస్తే కాకినాడ వరకు మునిగిందన్నారు. ఇక మాన్మోడ్ మిస్టేక్ అంటున్న జగన్ నిజమే చెప్పారని, రాష్ట్రంలో జరిగింది పూర్తిగా జగన్ మ్యాన్ మేడ్ మిస్టేక్ అన్నారు. ఇక జగన్ కు క్యూసెక్కులు, టీఎంసీలు, ఇన్ఫ్లో అవుట్ఫ్లో అంటే తెలియదంటూ ఎద్దేవా చేశారు. సీఎం చంద్రబాబు వరద విపత్తులు ఎదుర్కోవడంలో రోల్ మోడల్ గా నిలిచారన్నారు. ఏపీ విపత్తుపై దేశవ్యాప్తంగా స్పందిస్తూ కోట్లలో విరాళాలు ఇస్తున్నారని తెలిపారు సోమిరెడ్డి.
రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేడు వేలు క్యూసెక్స్ ఇన్ఫ్లో వస్తే, పదిహేడు వేలు వస్తే కాకినాడ దాకా మునిగిపోయింది. కాకినాడ దాకా పదిహేడు వేలకి. కానీ ఈరోజు నలభై ఏడు వేలకి కాకినాడ దాకా వరదలు నష్టం జరగల, కొంత ప్రాంతం నష్టం జరిగింది. దీనికి జగన్మోహన్ రెడ్డి, అరే నువ్వు వరదల్లో పోయి ఇళ్లల్లో ప్యాలెస్లో కూర్చొని పోయి ముద్దులు పెట్టుకుంటా, క్రాకర్స్ టపాసులు కాల్పించుకుంటా, చేతులు ఊపుకుంటా, man made mistake, man made mistake ఇది అని చెప్పాడు. అవును, మ్యాన్ మేడ్ మిస్టేకే. Jaganmohan Reddy made mistake when he was chief minister. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేడు వేలు క్యూసెక్స్ ఇన్ఫ్లో వస్తే, పదిహేడు వేలు వస్తే కాకినాడ దాకా మునిగిపోయింది. కాకినాడ దాకా పదిహేడు వేలకి. కానీ ఈరోజు నలభై ఏడు వేలకి కాకినాడ దాకా వరదలు నష్టం జరగల, కొంత ప్రాంతం నష్టం జరిగింది. దీనికి జగన్మోహన్ రెడ్డి, అరే నువ్వు వరదల్లో పోయి ఇళ్లల్లో ప్యాలెస్లో కూర్చొని పోయి ముద్దులు పెట్టుకుంటా, క్రాకర్స్ టపాసులు కాల్పించుకుంటా, చేతులు ఊపుకుంటా, man made mistake, man made mistake ఇది అని చెప్పాడు. అవును, మ్యాన్ మేడ్ మిస్టేకే. Jaganmohan Reddy made mistake when he was chief minister. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. రెండు వేల ఇరవైలో జగన్.